అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు డయాస్ మీద ఉన్న వాళ్ళని డైమండ్స్ అనాలా బాంబులు అనాలా అన్నది నాకు తెలియటం లేదు. ఒక్కొక్కళ్ళు రియల్లీ బ్లాస్ట్ చేస్తే ఎట్లాగుంటారో అట్లాగున్నారు. మన స్వరూప గారి, మరి కవిత గారు, ఈవిడైతే ఆటం బాంబే నాకు తెలిసి, అనురాధ గారు అండ్ స్వరూపరాణి గారు మీ MBVK, దానికి కూడా ఆవిడ చాలా చాలా అసలు అలాంటి వాళ్ళు మీకు దొరకటం అన్నది మీ అదృష్టం అసలు. మన సావిత్రి గారు కూడా ఆవిడ బొటిక్ నడుపుతున్నారు, ఎంటర్ప్రెన్యూర్స్, మీరందరూ కూడా ఫ్యూచర్ ఎంటర్ప్రెన్యూర్స్. అది కూడా ఇప్పుడు నేను యాక్చువల్గా ఇన్నర్ వీల్ క్లబ్ గురించి కొంచెం చెప్తాను, నేను ఆల్రెడీ చెప్పారు, ఇప్పుడు వాళ్ళందరూ చెప్పింది ఓకే. ఇవాళ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి మాల వేయటంతో మనం ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకోవటం కూడా మన అదృష్టం. ఒకసారి ఆయన అందరికీ కూడా మనం నివాళులు అర్పించడం జరిగింది. This is good for us. And ఇది ఇన్నర్ వీల్ క్లబ్ ఆల్రెడీ చెప్పారు కదా, ఇది international club, only run by the women only, ఉమెనే run చేస్తారు. ఇది ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. మాంచెస్టర్లో ఒక నర్సు ఇది స్టార్ట్ చేశారు. ఇప్పటికి 100 years అయ్యింది మాట. This is the 100th year. మేమందరం, నేను కూడా proud, I'm feeling proud to be a centenary year chairman. నేను కూడా ఫీల్ అవుతున్నాను, నాకు అదృష్టం. ప్లస్ నాకు కూడా చాలామంది మంచి ప్రెసిడెంట్లు, స్వరూప లాంటి మంచి ప్రెసిడెంట్లు దొరికారు. ఇది మా భీమవరం ప్రెసిడెంట్ అమ్మాజీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అండ్ మన సావిత్రి గారు, వీళ్ళందరూ ఈసీ, మేమందరం ఈసీలో ఉంటాం అన్నమాట. ఇది దానికి సంబంధించింది. ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక కమిటీ ఉంటుంది, నేషనల్ లెవెల్లో committee, district level committee, club లెవెల్లో మీకు ఆల్రెడీ తెలిసిందే. నేషనల్ ఇంటర్నేషనల్లో Trish Douglas chairman, international president. ఆవిడిచ్చిన theme shine ఏ లైట్. అంటే ఎవరి ఆల్రెడీ లైట్స్ ఉండొచ్చు, దాన్ని షైన్ చేయాలి అందరు. ఇప్పుడు మీ అందరి జీవితాల్లోనూ స్వరూప గారు, దివాస్ వాళ్ళందరూ మీకు ఆ షైన్ ఏ లైట్ని ఇవ్వటం. ఎవ్రీ ఇయర్ థీమ్స్ మారుతాయి అన్నమాట, లోగోస్ మారుతాయి, థీమ్స్ మారుతాయి, వాళ్ళు వాళ్ళు దాన్ని బట్టి. అట్లాగే మాకు నేషనల్ లెవెల్లో ప్రీతి గుగ్నాని రీసెంట్గానే మాకు విజిట్ చేశారు ఆవిడ. ఇప్పుడు నేను ఎట్లా డిస్ట్రిక్ట్ లెవెల్లో వస్తున్నానో ఆవిడ ఇండియాలో ఉన్న అన్ని డిస్ట్రిక్ట్లు కూడా విజిట్ చేస్తారన్నమాట. ఇప్పుడు నా విజిట్ చేయటం వల్ల ఏమీ కాదు, మాకు ఇంత బాగా జరిగితే ఇంకా బాగా చేస్తారు, ఏం చేస్తారు, మేము ఇంకా ఎవరికన్నా సలహా ఇవ్వచ్చా అన్న ఉద్దేశం తప్ప ఇదేమీ ఇన్స్పెక్షన్ లాంటిది ఏమీ కాదు, ఇది ఇంకా చెప్పటం వరకే. అట్లా ప్రతి ఏడాది కూడా మాకు ఒక గోల్స్, ఇందాక చెప్పారు 11 సూత్రాలు అన్నారు కదా, అది 11 సూత్రాలు అవ్వచ్చు, 6 సూత్రాలు అవ్వచ్చు, పేరు మీద డిపెండ్ అయి ఉంటాయి. ఈచ్ లెటర్కి ఒక్కొక్క థీమ్ ఉంటుంది అన్నమాట. ట్రయల్ బ్లేజర్ అన్నది 11 లెటర్స్ రావటం మూలంగా 11 సూత్రాలు, లేకపోతే ఒక్కోసారి వర్క్ వండర్స్ అని ఉంటుంది, లేకపోతే హ్యాపీ అని ఉంటుంది, షై, ఇలాగ ఆ లెటర్ మీద బేస్ చేసుకునే సూత్రాలు ఉంటాయి అన్నమాట. మీకు సూత్రాలు అని చెప్తున్నాను, సూత్రాలు కాదు అది. అది ట్రయల్ బ్లేజర్ ఏదైనా సరే దాంట్లో ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే విద్యని బాగా వృద్ధి చెందించాలి, ఆరోగ్యంగా కోఆపరేట్ చేయాలి, plus old age homes, plus Orphan homes and women empowerment, ఇదొకటి. ఇయర్ ఇంకా ఎన్విరాన్మెంట్ కూడా దాంట్లో one of the part, main part environment. Year మాకు ప్రీతి గుగ్నాని గారు ఇంకోటి ఎక్స్ట్రా ఇచ్చింది ఏంటంటే టెక్నాలజీ. ఈ టెక్నాలజీకి సంబంధించి 1000 ట్యాబ్లెట్స్ ఇవ్వటం జరిగింది కూడా. అవన్నీ కూడా మేమందరం కలెక్ట్ చేసి ఇచ్చినవేను. అంటే ఇక్కడ మేము ఒక్కళ్ళమే అన్ని పనులు చేయాలంటే కష్టం కదా. ఇప్పుడు మీరు ఒక రూపాయి నేను ఒక రూపాయి ఇస్తేనే కదా మనందరం కూడా దానికి న్యాయం చేయగలము. అది ఇక్కడ మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయం. ఇన్నర్ వీల్ కాన్సెప్ట్ మోటో కూడా ఏంటంటే ఫ్రెండ్షిప్ అండ్ సర్వీస్. నాకు ఇప్పుడు ఇంతమంది ఫ్రెండ్స్ అయ్యారంటే because of inner wheel. ఇంతమందికి సర్వీస్ చేసే అవకాశం వచ్చిందంటే కూడా ఇన్నర్ వీల్. అది we are feeling proud to be a Inner Wheel member. అది మీరందరూ కూడా ఇంకోసారి ఇంకో చోటకి వెళ్ళి చెప్పుకునేలాగా ఉంటుంది అన్నమాట. ఇది మేమందరం చాలా హ్యాపీగా అంత ఒక్కసారి ల్యాక్స్ ల్యాక్స్ ఖర్చు పెట్టి చేయలేకపోయినా సరే మాకు సంబంధించిన వీళ్ళు మంత్లీ అలా కలెక్ట్ చేస్తున్నారు, ఫండ్ రేజ్ చేస్తున్నారు. అలా ఒక్కొక్కరికి ఒక్కో సిస్టమ్ ఉంటుంది. కొంతమంది వాళ్ళంతటి వాళ్ళు వస్తారు వాలంటరీగా, లేకపోతే కనుక ఒక సిస్టమేటిక్గాను, లేకపోతే ఎవరి పాకెట్లో వాళ్ళ మనీయే తప్ప ఇంకొకటి నుంచి మటుకు మాకు రాదు. అది ఆ పని చేస్తే అది ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది ఆ ఫీలింగ్, అది హ్యాపీనెస్. ఇప్పుడు మీరు నేర్చుకుని ఎంత బాగా ఫీల్ అవుతున్నారు, అబ్బా నాకు నచ్చింది అన్న ఇదిలో ఉన్నారు కదా. మేము సర్వీస్ చేసినప్పుడు కూడా మాకు ఆ ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. అంటే గర్వం కాదు అది, హ్యాపీనెస్. హ్యాపీనెస్. మీరు ఇప్పుడు ఇంకొక 10 మందికి మీరు చెప్పే స్టేజ్లో ఉన్నారు, అవునా కాదా? అది ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే మీరు ముందు ఫ్యూచర్లో మీరు బొటిక్లు నడపచ్చు, బ్యూటీ పార్లర్ నడపచ్చు, ఇంకో నలుగురికి మీరు ఇంకా ట్రైనింగ్ ఇవ్వచ్చు. అట్లా చేయటం ద్వారా కూడా మీకు ఉపాధి పొందుతారు. కొంతమంది ఏంటంటే ఫ్యాక్టరీలతో కూడా లింక్ పెడుతున్నారు, అక్కడ కూడా ఇక్కడ కూడా అవకాశం ఉండొచ్చు. రెడీమేడ్ గార్మెంట్స్ తయారు చేయటం కానీ, బ్యాగ్స్ వాళ్ళు కానీ, ఇంకా ఇన్నర్స్ తయారు చేస్తారు కదండి, వాళ్ళతో కూడా టైఅప్ అయ్యి వాళ్ళకు కూడా ఇస్తున్నారు. స్వరూపరాణి గారు మీ దృష్టిలోకి వచ్చే ఉంటుంది మూడొంతులు. ఎవరైనా ఎవరికి వాళ్ళు ఇంటి దగ్గరే కుట్టుకుంటే ఇంతమంది నేర్చుకున్నారు, ఇన్ని మెషిన్స్ అని ఒక కాంపిటీషన్ అనుకుంటాం కదా. కానీ ఎవరు బాగా కుడితే వాళ్ళ దగ్గరికి వెళ్తాం జనరల్గా. అలా కాకుండా టైప్ ఉందనుకోండి ఫ్యాక్టరీలతోటి, అది ఇంకా బెటర్ కూడా, అది మనందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇంత ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ని ఎంత బాగా బాగా రన్ చేస్తున్న ఎస్పెషల్లీ స్వరూపరాణి గారికి అండ్ స్వరూప గారికి కూడా చాలా చాలా గ్రేట్. అలాగే మీరు రోజు రావటం మీకు కూడా తప్పనిసరిగా ఇంత టైం స్పేర్ చేసి మీరు మనం ఇంకొకరి మీద ఆర్థిక స్వాతంత్రం ఉంటే, ఇప్పుడే ఇందాక మన అనురాధ గారు చెప్పారు కదా, ఓ పువ్వు కొనుక్కోవాలన్నా ఏం కొనుక్కోవాలన్నా అస్తమాని ఇంకొకళ్ళు ఎవరినన్నా అడగాలంటే కొంచెం ఇబ్బంది పడతాం. అలా కాకుండా మన రూపాయి మనకుంటే మనం కొనుక్కోవచ్చు, ఇంకొకరికి కూడా ఈజీగా ఇవ్వచ్చు. ఒక రూపాయి ఇస్తానికి ఏమి ఇబ్బంది లేదు. ఒకళ్ళు ఎవరన్నా అవసరంలో ఉన్నారనుకోండి, ఒక రూపాయి ఇవ్వటంలో ఏమి మనం మళ్ళీ వాళ్ళ పర్మిషన్ అడిగి వీళ్ళ పర్మిషన్ అడిగి తీసుకునే కన్నా మనం ఓన్గా తీసుకుంటాం అన్నది, ఇవ్వటం అన్నది అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఆ ఫీలింగ్ని మనం పర్సనల్గా ఫీల్ అవ్వాలి, అంతే తప్ప చెప్తే అర్థం అవ్వదు. అది మీకు ఫ్యూచర్లో అర్థమవుతుంది. మీరు బ్లౌజ్ కుట్టవచ్చు, ఇంకోటి కుట్టవచ్చు, దాంట్లోంచి ఒక రూపాయి ఎవరికైనా ఇవ్వండి, you can feel so happy.
ఇది ఇన్నర్ వీల్కి సంబంధించింది సిస్టమ్ ఇదే. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలోనూ అసలు ఫ్యూచర్లో స్వరూప అన్న పొలిటికల్ లీడర్ అవుతుందేమో అని డౌట్గా ఉంది నాకు. ఆ అమ్మాయి అందరినీ కలుపుకునే విధానం, అందరినీ కలుపుకుంటుంది, ఒక్కళ్ళని మర్చిపోవట్లే. నేనేమన్నా మర్చిపోతానేమో కానీ అస్సలు she not forget anybody. అసలు ఒక్కొక్కరిని వాళ్ళలో ఉన్న క్వాలిటీస్, గుడ్ క్వాలిటీస్ అందరికీ అన్ని వేళ్ళు ఒకలాగే ఉండవు కదా. అన్ని అప్పుడు నాలో కూడా ఏదో ఒక క్వాలిటీ ఎదుటి వాళ్ళకి నచ్చదు. అట్లా కాకుండా తను అందులో జనరల్గా ఏంటంటే మనం ఎప్పుడైనా ఎవరన్నా థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకుంటే వాళ్ళకి 100 గుడ్ క్వాలిటీస్, 99 గుడ్ క్వాలిటీస్ ఉంటాయి. కానీ మనం ఏం చేస్తాం, ఆ 100వ బ్యాడ్ క్వాలిటీని మాట్లాడతాం. అది కాకుండా ఆ స్వరూపంలో నాకు చాలా చాలా నచ్చిన విషయం అది. Really well proud of you. Even వాళ్ళ వర్కర్స్ గురించి కూడా అట్లాగే చెప్పుకుంటా వచ్చి తను వాళ్ళలో ఉన్న గుడ్ క్వాలిటీస్ అంటే అలా ఉంటేనే కానీ ఒక సంస్థ నడవదు. అది ఏ సంస్థ అన్నా అవ్వచ్చు. ఇంట్లో కూడా 6 మనుషులు ఉన్నారు, అలా మనం రన్ చేస్తుందంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో మనుషులు దొరకటమే కష్టం అవుతుంది. వర్కర్స్ దొరకటం చాలా చాలా కష్టంగా ఉంది. అరిస్తే ఎవరు ఉండరు. అది నిజం, రియల్లీ గ్రేట్. ఇంత మంచి కవిత గారు కూడా లాస్ట్ ఇయర్ రోజు నేను వాట్సాప్లో మాకు ఏమేం చేసేవారు అన్నది తెలుస్తుంది. ఇప్పుడు మేము చెప్పింది చేసేది కూడా ఎందుకు చెప్తున్నామంటే ఇటు పబ్లిసైజ్ అవ్వటమే కాదు, ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. లేకపోతే మేము చేస్తున్నామంటే ఇంకొకళ్ళు ముందుకు వచ్చి చేస్తానికి అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ కోవిడ్ టైంలో అందరు ఇళ్లలోనే ఉన్నారు, కానీ ఆ టైంలో ఇంచుమించుగా 15 కోట్ల వరకు ఇన్నర్ వీల్ ఖర్చు పెట్టింది అన్నమాట డిస్ట్రిక్ట్లో. డిస్ట్రిక్ట్ 302 ఇంట్లోనే ఉండి ఎవరికి ఏం చేయాలో తెలియట్లే, ఎవరు బయటికి రాలేకపోతున్నారు. కానీ ఒకళ్ళు లీడ్ చేస్తున్నప్పుడు ఎవరైనా ప్రాజెక్ట్ చేశారనుకోండి, ఇప్పుడు కోవిడ్ వారియర్స్ అని చెప్పి రోజు పాపం వాళ్ళు డాక్టర్లు అవనివ్వండి, పోలీస్ వాళ్ళు అవనివ్వండి, చాలామంది రోడ్ల మీదే, ఎస్పెషల్లీ మున్సిపాలిటీ వాళ్ళు, స్కావెంజర్స్, వాళ్ళందరికీ కూడా ఏదైనా చెయ్యాలంటే ఎలా చేయాలో కూడా అర్థం అవ్వాల. డబ్బులు ఉన్నాయి కానీ బయటకు వచ్చే విధానం తెలియలా. అప్పుడు సపోజ్ ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి నేను ఇస్తాను నేను ఇస్తానని ఫోన్స్ ద్వారా పెట్టి నేను ఇంత ఇస్తాను మీరు ప్రాజెక్ట్ చేయండి, బయటకు వచ్చడానికి అవకాశం లేదు. మళ్ళీ మేము ఇంకొకరిని కాంటాక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చి అట్లాగే పెద్ద పెద్దవే ఆక్సిజన్ సిలిండర్స్ దగ్గర నుంచి అండ్ ఇంకా మాస్కులు అంటే చిన్నవే అందరు ఇస్తున్నారు, ఫుడ్ ప్రొవైడ్ చేయటాలు, ఇంచుమించుగా వ్యాన్స్ లాంటివి కూడా మార్చరీ వ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఇన్నర్వీల్ డిస్ట్రిక్ట్. మన డిస్ట్రిక్ట్ నుంచే 15 కోట్ల వరకు ఖర్చు పెట్టడం జరిగింది ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితిలో. అది మనం అందరూ చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you very much. And each and one అందరూ కూడా మెంబర్స్ అందరూ కూడా అంత ఇన్వాల్వ్మెంట్ ఉండడం అన్నది నాకు చాలా చాలా ప్రౌడ్గా అనిపించింది. Really very great. Thank you very much. Thank you one and all.